ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ నెలలో మీనరాశి వారికి జన్మలోనే శని సంచారము, కుటుంబ స్థానంలో శుక్రుడు, తృతీయ స్థానంలో వృషభంలో రవిబుధులు, చతుర్థ స్థానంలో గురువు, పంచమ స్థానంలో కుజుడు, ఆరో స్థానమైన సింహరాశిలో కేతువు, వ్యయస్థానంలో కుంభరాశిలో రాహు సంచరిస్తున్నారు. 6 జూన్ తర్వాత బుధుడు మిథున రాశిలోకి, కుజగ్రహం సింహరాశిలోకి ప్రవేశిస్తారు. 14 తర్వాత బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ నెలలో ఒక రకంగా చెప్పాలంటే మీకు చాలా బాగుందని చెప్పవచ్చు. ఎందుకంటే మీ మాటకు తిరుగుండదు. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. అన్ని కార్యాలు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ధనలాభాలు ఉంటాయి. రావాల్సిన బాకీలు చేతికంతాయి. నూతన వస్తు ప్రాప్తి, స్థిరాస్తుల వృద్ధి, భూ సంబంధ వ్యవహారాలను పాల్గొంట గృహ సౌఖ్యం ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. రాజకీయంగా అధికారులను కలుసుకుంటారు. ఇతరుల పనులకు ఎక్కువగా సమయం వినియోగిస్తారు మీరు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. వృత్తి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు అందరికీ కూడా బాగుంటుంది చెప్పవచ్చు. సహోద్యోగుల సహాయ సహకారాలతో కొన్ని నూతన కార్యక్రమాలు ప్రాజెక్టులు ప్రారంభం చేస్తారు. తద్వారా వచ్చే ప్రయోజనాలను అందుకోగలుగుతారు. అధికారుల నుంచి మీకు మన్ననలు పొందుతాయి. పక్షులకు ఆహారం వేయండి. జీవిత భాగస్వామి సలహాలు తీసుకోండి. చేయాలనుకున్న పనులను సకాలంలో పూర్తి చేయడానికి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. ఉద్యోగ మార్పుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన తర్వాత ప్రయత్నించండి. అప్పుల వారి నుండి ఒత్తిడి అధికంగా ఉంటుంది కాబట్టి కొంత అప్పులు తెచ్చుకోవడానికి అధిక అనవసరమైన ఖర్చులు పెట్టకండి. సూర్యారాధన వల్ల ఆరోగ్యం కుంటుపడుతుంది. ప్రతిరోజు ఆదిత్య ఉదయ పారాయణ చేయండి. రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచి ఉదయమే సూర్యోదయం స్నానం చేసిన వెంటనే సూర్యోదయ సమయానికి రావి చెట్లు తులసి మొక్కలో నీళ్లు విడుస్తూ సప్తాశ్వరతమారుఢం ప్రచన్నం కష్టపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యప్రణవం అనే స్తోత్రాన్ని చెప్తూ రాగి చెంబులో నీళ్లు ఇవ్వడం, దానివల్ల ఆరోగ్యం అవుతుంది. నేత్ర సమస్యలు, స్కిన్ సమస్యలు తగ్గుతాయి. కొత్త పరిచయాలు మేలు చేస్తాయి మీకు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయము. ఇక పోతే అనుకూల తేదీలు 2, 5, 12, 14, 19, 23, 30. ప్రతికూల తేదీలు 7, 10, 17, 21, 25, 27 తేదీలు. పెద్దలకు గుర్తుగా స్వయపాకం ఇవ్వండి. ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది నిరుద్యోగులకు. ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పులు రుణ విముక్తి కొరకు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పాటించడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకము, రుణ విమోచన అంగార స్తోత్రము పారాయణం చేయండి. గోధుమ చపాతీలు కుక్కలకు దానాగా వేయండి. నువ్వులతో దీపారాధన చేయడం వల్ల శని దోషాలు తొలగుతాయి. ఆంజనేయ స్వామి వారిని ఆలయంలో హనుమాన్ చాలీసా పారాయణం ఆలయంలో కానీ ఇంట్లో కానీ మంగళవారము శనివారము తప్పకుండా 11 సార్లు పారాయణ చేయండి ప్రతిరోజు. దీనివల్ల దీర్ఘకాలిక వయసులో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి, శత్రుబాధ తగ్గుతుంది. శుభమస్తు.